నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. భక్తి మార్గం, సేవా మార్గం రెండూ ఒకే చోట కలగచేస్తున్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా భాసిల్లుతోంది యాదాద్రి భువనగిరి జిల్లా choutuppalలోని అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం. మానవుడిలోని మాధవుడిని చూస్తూ ఈ రక్షణాలయానికి విచ్చేసి ఇక్కడ లింగరూపంలో కొలువైన శ్రీ సోమనాథేశ్వర స్వామి సేవలో తరిస్తూనే ఈ పవిత్ర ప్రదేశంలో జీవిస్తున్న నా అంటూ ఎవరూ లేని అనాథులకు అండగా నిలుస్తున్నారు ఎందరో మానవ దేవుళ్ళు. అలా yanala mangamma అనే మానవతామూర్తి ఈ రక్షణాలయానికి విచ్చేసి అభాగ్యుల కోసం వాటర్ ఫ్రిడ్జ్ని వితరణ చేసి శంకరుడి అనుగ్రహాన్ని పొందారు.
నార్కట్పల్లి గోపాయపల్లిలోని వేణుగోపాలస్వామి ఆలయం నుండి అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి విచ్చేసిన మానవ మహనీయురాలు yanala mangamma గారు శ్రీ సోమనాథేశ్వర స్వామి పరిపూర్ణ ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా అర్చకులు alivelu mangamma గారితో పాటు వారి కుటుంబ సభ్యులైన రంగిరెడ్డి, ప్రశాంతి, వృషభరెడ్డి, రోహన్ రెడ్డి గార్ల పేర్ల మీద వారి గోత్రాలైన రామానుజ గోత్రంపై పూజలు చేసి అక్షితలతో ఆశీర్వదించారు.
రామానుజగోత్రోద్భవస్య అలివేల మంగమ్మ నామధేస్య రంది రందిరెడ్డి రందిరెడ్డి నామధేస్య ప్రశాంతి నామ్ని
అలివేలు మంగమ్మ, రందిరెడ్డి, ప్రశాంతి, రిషబ్ రెడ్డి, రిషబ్,
వృషభ్ రెడ్డి నామధేస్య రోహన్ రెడ్డి నామధేస్య సహ కుటుంబానాం తతః.
రోహన్ రెడ్డి.
అంతేనండి. మమాని నమస్కారం చేసుకోండి. సహ కుటుంబానాం సహ బాంధవానాం సకలక్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ ఐరారోగ్యేంద్రమార్ద కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధర్మ మహా సోమనాథ చతుర్లింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణ ప్రసాద సిద్ధిరసోద జలాభిషేకం కర్మ కరిష్యమానః.
ఈ సందర్భంగా alivelu mangamma గారు శ్రీ సోమనాథేశ్వర లింగానికి స్వయంగా అభిషేకం చేసి స్వామివారి ఆశీస్సులు పొందారు. అనంతరం సేవా మార్గంలో భాగంగా ఎండలు తీవ్రస్థాయిలో కాస్తున్నందున ఈ రక్షణాలయంలో జీవిస్తున్న అభాగ్యులకు చల్లని నీళ్లను అందించాలనే సేవాభావంతో వాటర్ ఫ్రిడ్జ్ను వితరణ చేసి విశాల హృదయాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా అర్చకులు ఈ సేవామూర్తుల చేతుల మీదుగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఫ్రిడ్జ్లోని చల్లని నీళ్లను ఆమె స్వయంగా అభాగ్యులకు అందించి శివానుగ్రహానికి పాత్రులయ్యారు. అభాగ్యుల కోసం ఆలోచించి వాటర్ ఫ్రిడ్జ్తో పాటు తోచిన సాయమందించిన కరుణామయురాలు alivelu mangamma గారిని ఆ పరమేశ్వరుడు సదా కటాక్షించాలని, ప్రశాంత జీవితాన్ని ప్రసాదించాలని అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం కోరుకుంటోంది.
తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా ఆరు వందల మంది అనాథులకు అండగా కొలువైన శ్రీ సోమనాథేశ్వరుడి క్షేత్రానికి కుటుంబంతో కలిసి విచ్చేయండి. మానవత్వంలోనే దైవత్వం ఉందని చాటుతున్న ఈ పవిత్ర ప్రదేశంలోకి ప్రవేశించగానే అపురూపమైన అనుభూతి మీ సొంతమవుతుంది. ఇక్కడికి వస్తున్న భక్తులు కోరిన కోరికలు నెరవేర్చుకోగానే పునర్దర్శనానికి విచ్చేస్తూ శరణార్థులు దీవెనలతో శివయ్య అనుగ్రహంతో జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటున్నారు.